భక్తులకు నాణ్యతతో కూడిన రుచికరమైన అన్నప్రసాదం అందించాలనే లక్ష్యంతో తిరుమల తిరుపతి దేవస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. అన్నప్రసాద కేంద్రాల్లో మధ్యాహ్న భోజన సమయంలో మాత్రమే కాకుండా రాత్రి భోజనంలోనూ భక్తులకు వడలను వడ్డించేందుకు ఏర్పాట్లు చేపట్టింది. తిరుమలలోని తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో T T D chairman B R Naidu వడల పంపిణీని ప్రారంభించారు. స్వయంగా భక్తులకు వడ్డించారు. ఈ సందర్భంగా బీఆర్ నాయుడు మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుతం రోజుకు సుమారు డెబ్బై వేల నుంచి డెబ్బై ఐదు వేల వడలను ప్రత్యేకంగా తయారు చేసి భక్తులకు వడ్డిస్తున్నామని చెప్పారు. భోజన నాణ్యతను మెరుగుపరిచే దిశగా ఈ చర్యలు కొనసాగుతాయని ఆయన పేర్కొన్నారు. రోజు ఉదయం పదకొండు గంటల నుండి రాత్రి పది గంటల వరకు అన్నప్రసాదంలో భక్తులకు వడలు అందించనున్నారని తెలిపారు.
గత మార్చి ఆరో తారీఖు నుంచి మనం ఈ వడలు అనేటువంటిది ఆ పదార్థం ఏదైతే ఉందో దాన్ని భక్తులకి అందజేయడం జరుగుతూ వచ్చింది. కాకపోతే కొన్ని కారణాల వల్ల అది ప్రతిరోజు నలభై వేల వరకే ఈ వడలు తయారు చేసే అవకాశం ఉండింది. ఇప్పుడు దాన్ని పొద్దున్నే పదకొండు గంటల నుంచి రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు నిత్యం ప్రతిరోజు ప్రతి ఒక్కరికి ఈ వడలు ఈ రోజు నుంచి వడ్డించడం జరుగుతుంది. ఆ సందర్భంగా భక్తులు కూడా చాలామందిని అడిగాము, వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. వడలతో పాటు అన్ని పదార్థాలు కూడా చాలా చక్కగా బ్రహ్మాండంగా అందరూ నూటికి నూరు శాతం సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇది నిరంతరం ప్రక్రియ కొనసాగుతుంది. ఈ పొద్దున్నే పది పదకొండు పదకొండు గంటల నుంచి రాత్రి పదిన్నర పదకొండు గంటల వరకు ఇది ఈరోజు దాన్ని కూడా ప్రారంభిద్దామని వచ్చాము. నథింగ్ స్పెషల్, పాతదే స్కీమ్, ఇది కొత్తదేం కాదు. కాకపోతే మధ్యాహ్నం వరకే పెట్టేవాళ్ళు ఇదివరకు, ఇప్పుడు రాత్రి వరకు కూడా పెట్టాలనేది, ఎందుకంటే కొన్ని కారణాల వల్ల కొన్ని ప్రొవిజన్స్ అయితే ఏముంది, లేకపోతే ఈ వర్కర్స్ వీళ్ళందరినీ సమకూర్చుకోవటంలో కొంత లేట్ అయింది. అదే ఈ రోజు నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పంపిస్తామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం. భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఇక్కడ ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి ఎవరైతే అన్నదానంలో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా శాస్త్రి గారికి కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలుసుకుంటాం. ఓం నమో.